హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఇంట్లో వాళ్ళందరినీ మెప్పించడానికి పెద్ద పెద్ద వంటలే చేయక్కర్లేదండి. ఇలా 5 నిమిషాలు అయిపోయే రోటి పచ్చడి చేసి ఇంట్లో వాళ్ళందరూ తృప్తిగా తింటుంటే చూసిన మనకు కడుపు నిండిపోతుంది. హాస్టల్లో, పీజీల్లో ఉన్న పిల్లలు ఇంటికి వస్తే ఇలా కమ్మగా రోటి పచ్చడి చేసి పెట్టండి, నోటికి కమ్మగా ఉంటుంది. 5 అంటే 5 నిమిషాల్లో చేసుకోగలిగే ఈ రోటి పచ్చడి ఏంటంటే కంది పచ్చడి. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 2 అంటే 2 స్పూన్ల నూనె వేసుకోండి. తర్వాత ఇందులో పావు కప్పు కందిపప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ కందిపప్పుని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. చాలా సింపుల్ అండి, ట్రెడిషనల్ పచ్చడి అని చెప్పొచ్చు. మన అమ్మమ్మలు తాతమ్మల కాలం నాటి పచ్చడి. దాన్నే కొంచెం నేను రీమేక్ చేశాను అనుకోండి. అసలు ఇలాంటి పచ్చడిలే మనం ఈ రోజుల్లో మర్చిపోయాం. 2 నిమిషాల కందిపప్పుని వేయించుకున్న తర్వాత ఇందులో కారానికి తగినట్లుగా ఎండుమిర్చి వేసుకోవాలి. నేనైతే 10 ఎండుమిర్చి దాకా వేశాను. తర్వాత ఇందులోనే 1 స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. అన్నట్లు వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ధనియాల్ని 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో 1 స్పూన్ నువ్వులు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినట్లుగా కొద్దిగా చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. పప్పులు మాడకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకొని పప్పులు చక్కగా వేగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈ పచ్చడి చేసుకొని తినండి, అసలు ఎంత బాగుంటుందో. ఇందులోకి వడియాలు నంచుకున్నా లేకపోతే ఆమ్లెట్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇలా కందిపప్పు మంచి రంగులోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని తర్వాత కూడా 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే పప్పులు మాడకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ కందిపప్పుని చక్కగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని అందులో రుచికి సరిపోను ఉప్పు వేసుకొని అలాగే 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని దీన్ని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ. పచ్చడి మరీ పల్చగా ఉండకూడదు, మనం కలుపుకునే వీలుగా చూసుకోవాలి. అలాగని పచ్చడిని మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కచ్చపచ్చాగా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని ఇలాగే అన్నంలో వేసుకొని తినచ్చు, కానీ తాలింపు పెట్టుకుంటూ ఉంటుందండి, చెప్పలేమండి, తినాల్సిందే, అంత బాగుంటుంది. 2 స్పూన్ల నూనె కడాయిలో వేసుకొని అందులో తాలింపు గింజలన్నీ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ కూడా వేసుకొని తాలింపు పెట్టుకోవటమే. తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో ఆ వేడివేడిగా ఉన్న నూనెలోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇప్పుడు ఆ తాలింపుని పచ్చడిలో వేసేసుకోవటమే. ఈ పచ్చడిని చేసుకోగానే వెంటనే వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తినండి. కందిపప్పు కరకరలాడుతూ చాలా బాగుంటుంది పచ్చడి. జస్ట్ 5 అంటే 5 నిమిషాలు కూడా పట్టదండి ఈ పచ్చడి చేసుకోవటానికి. కానీ టేస్ట్ మాత్రం చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత బాగుంటుంది. ఇక ఈ రోజుల్లో భాషలో చెప్పాలంటే మంచి protein food and traditional recipe. జలుబు చేసినా, జ్వరం తగిలినా, నోరు బాగుండకపోయినా అప్పటికప్పుడు చేసుకొని తినే సూపర్ రెసిపీ ఇది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదండి ఈరోజు రెసిపీ. మరి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.